Jai Mudhiraj.
Jai Jai Mudhiraj.
Jai Mudhiraj. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ.
జై పెద్దమ్మ తల్లి.
జై.
సాధిద్దాం, సాధిద్దాం.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం పెద్దమ్మ తల్లి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ దేవి నారాయణి నమోస్తుతే.
ఈనాడు మన తెలంగాణ ముదిరాజ్ అందరికీ, ముదిరాజులకందరికీ శుభదినంగా భావిస్తూ, ఈనాడు అణగారినటువంటి అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ఏర్పాటైనటువంటి యొక్క సంక్షేమ సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఈనాటి శుభదినంలో రాష్ట్రంలోనే అందరికీ ముదిరాజులను మేల్కొల్పే రోజుగా భావించి ఈనాడు సంక్షేమ సమితి యొక్క కార్యాలయాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యాలయం సందర్భంలో మన ముదిరాజుల పెద్దలకు అందరికీ కూడా, మన ముదిరాజు సంక్షేమ సమితి సభ్యులకు అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి యొక్క ప్రముఖులకు, జర్నలిస్టులకు, రాజకీయవేత్తలకు, రిటైర్ ఎంప్లాయీస్కు, సంఘ సేవలకు అందరికీ కూడా నా యొక్క స్వాగతం పలుకుతూ ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలలో పాలు పంచుకొని మీరు శాయశక్తుల మనకు కావలసినటువంటి యొక్క హక్కులను సాధించడానికి మనమందరం కూడా పాటుపడతామని అమ్మవారి దగ్గర ప్రమాణం చేసి మనమందరం కూడా కావాలని కోరుకుంటున్నాము. మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులం కాదు. ఏ రాజకీయాన్ని ఉద్దేశించి మేము ఇక్కడ ప్రసంగించదలుచుకోలేదు. ఏ రాజకీయంలో ఉన్నటువంటి నాయకుల గురించి కూడా వారిని, వారి యొక్క రాజకీయ అధికారాన్ని ఉపయోగించి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వద్దకు మనలో మనకు ఉన్నటువంటి హక్కుల సాధనలో వారు సహకరిస్తారని వారిని కోరుకుంటూ, ఈ యొక్క సంక్షోభంలో ఉన్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క కార్యక్రమాన్ని సంక్షేమ దిశగా తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా కృషి చేయాలని, ఆ కృషి మేము చేస్తున్నటువంటి యొక్క సంక్షేమ సమితికి మీ యొక్క సహకారం ఉండాలని ఈనాడు యొక్క ఆఫీసు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి అన్ని సంఘాల నుంచి కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. మేము చేస్తున్న కార్యక్రమాలు ఏవైనా లోపాలు ఉన్నా కూడా మీరు ఎత్తి చూపడానికి మాకేం అభ్యంతరం లేదు. ఎత్తి చూపవచ్చు. ఎత్తి చూపి మీరు చేసే కార్యక్రమాలు, మేము చేసే కార్యక్రమాలను కూడా కలిగలుపు చేసుకొని ప్రభుత్వము వద్దకు మన యొక్క హక్కుల రక్షణలో హక్కులు సాధించడానికి మీరంతా శాయశక్తులా మాకు సహకరించి పనిచేసి ముదిరాజుల యొక్క అణగారినటువంటి యొక్క అనేక సంవత్సరాల నుంచి మేము కోరుకుంటున్నటువంటి BCD నుంచి ఏకు అనే యొక్క నినాదాన్ని ముందట వేసుకొని ఈ యొక్క సంక్షేమ సమితి పనిచేస్తూ ఉంది. దీని తర్వాత మన ముదిరాజులకు జరిగినటువంటి అట్టడుగున్న ముదిరాజులకు జరుగుతున్న హక్కులు కోల్పోయిన వాటిని పునరుద్ధరించాలని, మత్స్య పారిశ్రామిక సంఘాలలో జరుగుతున్నటువంటి అవినీతిని వారికి అందరికీ కూడా ప్రజలకు తెలియజేసినట్టుగా వారి హక్కుల సాధనలో కూడా మేము మా వంతు సహకారాన్ని అందించి ఈ యొక్క ముదిరాజుల యొక్క సంక్షేమం దిశగా మేము వెళ్తామని మీకు అందరికీ ముదిరాజులకందరికీ ప్రమాణం చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ సహకరించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
శుభాకాంక్షలు. మన కన్వీనర్ బాహుబలి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ముదిరాజులకు ఒక గొప్ప విషయం ఏంటంటే ముదిరాజ్ సంక్షేమ సమితి రాష్ట్ర కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులకు, రాష్ట్రంలో ముదిరాజ్ సంక్షేమ సమితి సభ్యులకు అభినందనలు తెలుపుతూ, ఈ దేశం సిద్ధించినప్పటికీ రాష్ట్రం సిద్ధించినప్పటికీ బానిసలుగానే ఉన్న మా బతుకులు ఇంకా ఎందుకు మారట్లేవు, మేధావులకు సైతం ముదిరాజుల వెనుకబాటుతనము ఎందుకు స్ఫురించట్లేదు అనే అంశంలో దుబ్బాక ఉప ఎన్నికలో రఘునందన్ రావు గారు బీసీఏ ఇస్తాను అని చెప్పి ఆ ఎన్నికలు గెలిచిన తర్వాత దాన్ని మర్చిపోయిన తర్వాత ముదిరాజులో ఒక రకమైన చలనం అనేది ప్రారంభమైందన్న సంగతి రాష్ట్ర ముదిరాజులందరికీ తెలిసిందే. ఆ క్రమంలో అనేక డిమాండ్స్ వెలుగులోకి వచ్చాయి. పార్టీలు గుర్తించట్లేదని, మాకు టికెట్లు ఇవ్వట్లేదని, మాకు మంత్రి పదవులు రావట్లేదని, కార్పొరేషన్ ఏర్పాటు చేయట్లేదని, మత్స్య సహకార సంఘాలకు ఎన్నికలు జరగట్లేదని అనేక డిమాండ్లు, బీసీ అమలు అనే అనేక డిమాండ్లు తీసుకొని రావడం జరిగింది. వీటిలో దాదాపుగా ఈరోజు అన్ని పార్టీలు గుర్తించి ముదిరాజులకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇవ్వడం, అలాగే ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన వాకిటి శ్రీహరి గారికి కూడా మంత్రి పదవి ఇవ్వడం నిజంగా ఈ ప్రభుత్వాన్ని ఒక రకంగా అభినందిస్తున్నాం. ఇక మిగిలిన ఏకైక సమస్య, రాష్ట్ర ముదిరాజులకు ఛాలెంజ్గా నిలిచిన సమస్య బీసీఏ సాధన. బీసీఏ ఎందుకు రావట్లేదు అనేది ఈరోజు చాలా ఒక ప్రశ్నార్థకంగా నిలిచింది. నిజానికి జ్యుడిషియల్గా కూడా మనం ఫెయిల్ అయినామా అంటే లేదు. జ్యుడిషియల్గా మనకు న్యాయం జరిగినప్పటికీ కొన్ని కుట్రల మూలంగా మనకి ఈరోజు బీసీఏ రాలేదన్న సంగతి ముద్రాలు గుర్తించాలి. ఆ బీసీఏ ఒకటి సాధిస్తే ముద్రాలు చాలా వరకు అనేక సమస్యలు సాధించిన వాళ్ళు అవుతారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ముదిరాజ్ కుల సంఘాల పేరు మీద రాజకీయ నాయకులు ఈ కుల సంఘాలను ఏలడం మూలంగా కొంచెము మాకు ఈ సమస్య సాధనలో కొంచెము ఇబ్బందులు ఎదురవుతున్నాయి అన్న సంగతిని గుర్తించి ముదిరాజ్ సంక్షేమ సమితి 2021లో ఏర్పాటు చేయడం, ఈ 4 సంవత్సరాల కాలంలో అనేక విషయాలను రాష్ట్ర ప్రజల ముందుకు ఉంచడం అనేది జరిగింది. దీనిలో భాగంగా ఈ ముదిరాజ్ సంక్షేమ సమితి సభ్యులు విశిష్టమైన కృషి చేస్తూ దీన్ని ముందుకు తీసుకొని రావడం, ఈ సందర్భంగా ఖచ్చితంగా బీసీఏ సాధనే తమ తదుపరి లక్ష్యంగా ముందుకు సాగే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యాలయాన్ని స్థాపించడం, అదేవిధంగా మనము అతి త్వరలో కలిసి వాకిటి శ్రీహరి గారిని కూడా కలిసి వారికి అభినందనలు, అదేవిధంగా వారికి మంత్రి పదవి ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఒక క్యాలెండర్, రాబోయే సంవత్సరానికి క్యాలెండర్, డైరీ, ఆ తర్వాత ఇతర ఉద్యమ కార్యాచరణ ఎలా చేయాలనే దాని మీద ఒక కొన్ని నిర్ణయాలు అనేవి ఈ సందర్భంగా తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాల్గా నర్సింహులతో పాటు తర్వాత ఇక్కడ జై ముదిరాజ్ ఛానల్ సభ్యులు, అలాగే నిజామాబాద్ నుంచి మనకు దేవేష్ అన్నగారు, అరుణ్ గారు, తర్వాత మా మరొక ఉపాధ్యక్షులు శ్రీహరి గారు, తర్వాత తుమ్మల గోపాల్ గారు, మహిళా నాయకురాలు, మహిళా ఉపాధ్యక్షురాలు అనసూయమ్మ గారు, అలాగే సుదర్శన్ గారు, సంజయ్ గారు, సుజనయ్య గారు, తర్వాత గంగాధర్ గారు, శ్రీ మన జర్నలిస్ట్ కుమార్ గారు, చెన్నయ్య గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరించేందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా బీసీఏ సాధనే ప్రధాన లక్ష్యంగా ముదిరాజ్ సంక్షేమ సమితి ముందడుగేస్తుంది. దీనికి ముద్రాలందరూ కూడా సహకరించాలి, రాష్ట్ర ముద్రాలందరూ సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Jai Mudhiraj.